అందరికీ నమస్కారం. మీకు మంచి విషయాన్ని, అంటే నేటి కాలంలో విద్యార్థులు విలువలు కోల్పోతున్నారు వాస్తవం. కానీ మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఇంకా మంచి విలువలతో ఉన్నారు. అది మాకు చాలా సంతోషం. మంచి విలువలతో ఉన్నారన్న విషయాన్ని ఒక ఉదాహరణగా మీకు చూపెట్టాలనుకుంటున్నాను. యాభై రోజులు మాకు సుమారుగా నలభై తొమ్మిది రోజులు సెలవు. ఈ సెలవులకు దూరం అవుతున్నామని ముఖ్యంగా తెలుగు గురువు గారంటే వారికి అమితమైన ప్రేమాభిమానం. అభిమానం ఎలా ఉంటుందో అనేది వారు ఒక లేఖ ద్వారా రత్నకుమారి అమ్మాయి ఆధ్వర్యంలో ఒక లేఖను తొమ్మిదో తరగతి విద్యార్థులు రాశారండి. అది వారి చేత చదివిస్తున్నాను. మరి ఉపాధ్యాయుల పట్ల ఎంత అమితమైన అభిమానం, ఆ గౌరవం ఉందో ఇప్పుడు మీరు చూడండి. ఈ వీడియో మీకు పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే మా విద్యార్థుల యొక్క వినయ విధేయతలు ఎలాంటివో మీ అందరికీ తెలియపరచాలని. ఒకసారి చూసేద్దాం. ఏం చేయాలి చెప్పాలి, ఏమి రాశారో ఏంటో చూడాలి. ఓ లోపల చాలా పెట్టారు వీళ్ళు.
అంతుందేట్రా?
చాలా పెద్ద లేఖ రాశారా మీరు, నాలుగు పేజీల లేఖ.
Ừm.
మరి ఈ లేఖని మన రత్నప్రియ చదువుతుంది కదా. ప్రియమైన గురువు గారికి ధన్యవాదాలు. చదువు.
ప్రియమైన గురువు గారికి, మేము పదవ తరగతి విద్యార్థులు వ్రాయలేఖ. గురువు గారు, మీరు ఎంతో మంచివారు. మేము ఎలాంటి చెడు వైపు వెళ్ళనివ్వకుండా ఆపుతారు. ఎంతో ఓర్పు వహిస్తారు. మీరు మమ్మల్ని కొట్టినా మా మంచి గురించే చదివిస్తారు. మీరు చెప్పే పాఠాల కన్నా మీరు చెప్పే జీవిత పాఠాలు ఎంతో మాకు ఇష్టం. చనిపోవడానికి సిద్ధమైన వారు కూడా మిమ్మల్ని తలుచుకున్న మీ గొంతు వింటే ఆగిపోవాల్సిందే. మీరు ఉన్న ఈ కొన్ని సంవత్సరాలు మాకు ఎన్నో మధుర జ్ఞాపకాలు, ఎన్నో చె ఎన్నో ఆనందాలు మాకు అందించారు. చెడ్డవారినైనా మంచిగా మార్చే స్వభావం మీది. ఆడపిల్లల జీవితం గురించి ఆలోచిస్తారు. మీరు ఎక్కడున్నా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈ లోకంలో ఎవరు ఏ తెలుగు గురువు గారు చెప్పనంతగా మీరు పాఠాలు బోధిస్తారు. మీరు ఎలాంటి చెడ్డ పరిస్థితుల్లో ఉన్నా మా గురించి ఆలోచిస్తారు. మీరు ఒక్కసారి ఏదైనా మాట ఇచ్చారంటే నెరవేర్చే వరకు ఆగరు. ఎలాంటి ప్రోగ్రాంలోనైనా మన ముందు నిలబడతారు. మాకు గురువు గారు కన్నా ఒక తండ్రిలా ఉంటారు. ఎవరికైనా ఆపద ఉంటే వెంటనే స్పందించే మనస్తత్వం మీది. మీరు నియోజనాలు, ప్రశ్నావళి అని ఎన్నో కార్యక్రమాలు మాకు నిర్వహించి మా మెదడుకు పదును పెడతారు. ఎలాగైనా మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను గురువుగారు. మీరు లేకపోతే ఏ కార్యక్రమాలు జరగవు. ఏ కార్యక్రమాల్లో అయినా సరే బాధపడకుండా మా అందరినీ నవ్విస్తారు. మంచి వీడియోస్ చేసి మా అందరినీ మంచి దారిలో నడిపిస్తారు. మంచి విద్యా విధాన్ని విధానాన్ని నిర్మించడానికి మీరు ముందడుగు వేస్తారు. మమ్మల్ని క్రమశిక్షణలో పెడతారు. వెనకదారి పట్టిన వారిని కూడా మంచి దారిలో నడుపుతారు. ఎవరు వచ్చినా మీరు లేని లేటు తీరదు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనే శ్లోకం మీకు బాగా కుదురుతుందని మా నమ్మకం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. తల్లిగాను, తండ్రిగాను, గురువుగాను, స్నేహితులుగాను మమ్మల్ని మంచి దారిలో నడిపేందుకు ప్రయత్నిస్తారు. ఎంత దూరంలో ఉన్నా మా గురించి మీరు ఆలోచిస్తారు, వీడియోలు పెడతారు. మీరు మా గురించే కాకుండా ప్రతి విద్యార్థి విద్యార్థినుల గురించి కూడా ఆలోచిస్తారు. సమాజానికి ఉపయోగపడేలా వీడియోస్ పెడతారు. ఎప్పటికైనా ఎలాగైనా మీరు మా గుండెల్లో ఉండిపోతారు. మీరంటే మాకు ఎంతో ఇష్టం గురువుగారు. మేము జ్ఞానం చేయడం వల్ల మాకు ఎంతో జ్ఞానం వస్తుందని మా గురించి ఆలోచిస్తారు. మీరు ఎన్ని రోజులు పడిన కష్టానికి మంచిగా చదివి అందరం మంచి ప్రయోజకులు అవుతామని మీకు మాటిస్తున్నాము. మీరు మా కోసం ఆలోచిస్తూ మంచి ముళ్ళు వర్షం తీసుకుని మాకు పూల వర్షం అందించారు. ఏదేమైనా మీ గురించి వర్ణించడానికి మాటలు సరిపోవు. కామెడీలు చేస్తూ, ఆనందింపజేస్తూ, కోపాలు విసురుతూ ఎన్నో ఆనందాలు, ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నెన్నో తీపి జ్ఞాపకాలు మాకు అందించారు. మేము ఏదైనా తప్పు చేస్తే మమ్మల్ని క్షమించండి గురువుగారు. మీరు మా జీవితంలోకి వచ్చినందుకు ధన్యవాదాలు గురువుగారు. ఇట్లు మీ పదవ తరగతి నూతన విద్యార్థులు పెద్దేవం జిల్లా పరిషత్ హై స్కూల్. ధన్యవాదాలు.
ఇందులో చాలా విషయాలు రాశారు, వాస్తవాలు వాస్తవికంగా కనబడుతున్నాయి. అయితే ఇది నేను భద్రంగా దాచుకున్నాను. ఇందులో ప్రతిదీ కూడా మీరు నెరవేరుస్తారని ఆశిస్తున్నాను. మరి అనుకోని పరిస్థితిలో నేను మన పాఠశాల నుండి శారీరకంగా మాత్రమే నేను వెళ్తున్నాను, మానసికంగా మీ అందరి దగ్గరే ఉంటాను. అయితే ఇక్కడ కొన్ని విషయాలు ప్రస్తావించే ముందు మీరందరూ కూడా తెలుగు పాఠ్యాంశ బోధన జరుగుతున్నప్పుడు తప్పకుండా నా రూపం మీ దగ్గర ఉంటుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీకు రాబో కొత్త తెలుగు ఉపాధ్యాయులు ఇంకా మంచి మంచి పాఠాలని నాకంటే బాగా చెప్పాలని ఆశిస్తున్నాను. ఇంకా మంచి మార్కులతో మీరు ఉత్తీర్ణులైతే మొదటగా సంతోషించే గురువుని, తండ్రిని, స్నేహితులను ఈ విధంగా నేను ఎప్పుడు కూడా మీ గుండెల్లో ఉంటానని మూడు రూపాల్లో ఉంటాను. ఎప్పుడు నేను గురువుగా, తండ్రిగా, స్నేహితుడిగా. విద్యార్థులు ఎప్పుడు కూడా విద్యార్థుల శ్రేయస్సుని ఎల్లవేళలా కోరుకుంటారని మీరందరూ కూడా మంచి మార్కులతో తర్వాత వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో చక్కగా మంచి ఉత్తీర్ణత ఈ పాఠశాలకు తెచ్చి మీ తల్లిదండ్రులకు, పాఠశాలకు, పాఠశాల చెప్పే గురువులకు, ముఖ్యంగా నాకు ఆనందం కలిగిస్తారని మీ అందరినీ నేను దీవిస్తున్నాను. చాలా సంతోషంగా ఉన్నాను. ఇది కేవలం ఒక కాగితం మాత్రమే కాదు, ఎన్నో అక్షర సత్యాలు నిండిన అద్భుతమైన మాలికగా కూడా నేను భావిస్తున్నాను. మరి చక్కగా నా గురించి ఈ విధంగా మీ గుండెల్లో నిలుపుకున్నందుకు మీ అందరికి కూడా నేను ధన్యవాదాలతో పాటు చక్కటి ఆశీర్వచనాలు కూడా నేను అందిస్తున్నాను. మరి ఈ శుభ సందర్భంగా మీ అందరినీ కూడా ఆశిస్తున్నట్టు చక్కగా ఉన్నత మీ యొక్క జీవితం ఉన్నతంగా ఎదగాలని మరొక్కసారి ఆశీర్వదిస్తున్నాను. దీర్ఘాయుష్మాన్ భవ, ఉన్నత విద్యాప్రాప్తిరస్తు. అందరికీ కూడా అందరికీ చక్కటి మార్పులు తీసుకురావాలి, మంచి విద్యార్థులుగా ఉండాలి, ఎప్పుడు కూడా గొడవ లేకుండా, అల్లరి లేకుండా, ఎంత మంచి పిల్లలు వీళ్ళు అనిపించుకోవాలి. మరి అఖిల్ బాబు ఓకే, వీళ్ళు కూడా మంచి విద్యార్థులుగా, ఉన్నతంగా, మంచి మార్కులతో నేను ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా మీ గురించి ఆలోచిస్తాను. ఎందుకంటే ఎక్కువ సంవత్సరాలు పనిచేసే ఊరి, ఎక్కువ సంవత్సరాలు పనిచేస్తాను నేను, మర్చిపోలేను. మీ పిల్లలు కూడా చక్కగా మంచి పిల్లలుగా ఉండాలని నాకే కాదు ఉపాధ్యాయులందరికీ కూడా మంచి గౌరవం తీసుకురావాలని, ఎక్కడ వెంకటన చేయకూడదు. చివరిగా మా పాఠశాల ఎస్పీఎల్ వీరు మరి మంచి వృద్ధిలో రావాలని ఆశీర్వదిస్తున్నాను. చూశారండి మా విద్యార్థుల యొక్క గౌరవం, అభిమానం, ఆ విలువలతో కూడుకున్న గురువుల పట్ల ఉన్న ఆ నిబద్ధత.
కేవలం వేసవి సెలవులకే ఇంత ప్రేమాభిమానాలు చూపెడుతున్నారు. మరి బదిలీ ద్వారా దూరమైతే తప్పదు కదండి. విద్యార్థులకు అదే చెప్తాను నేను, తప్పనిసరిగా బదిలీ ద్వారా దూరమైనప్పటికి కూడా నేనెప్పుడు కూడా మీకు శారీరకంగా దూరం అవుతున్నాను, కానీ మానసికంగా మీ దగ్గర ఉంటారు, మీరు నా దగ్గర ఉంటారు. ఇది ఈ అనుబంధం అనేది జీవితాంతం ఉంటుంది. నా స్థానంలో వేరొక ఉపాధ్యాయులు వస్తారు, వారు ఇంకా అద్భుతంగా పాఠాలు చెబుతారు. అలాగే మా పాఠశాలలో అందరు ఉపాధ్యాయుల పట్ల కూడా మా విద్యార్థులు ఇదే విధంగా స్పందిస్తారండి. అది మా విద్యార్థుల యొక్క గొప్పతనమా, లేక మేము వారి పట్ల చూపిస్తున్న పాఠ్యాంశ బోధన వివిధ విషయాల యొక్క సారాంశమా, అది మీరే నిర్ణయించాలి. ఏది ఏమైనప్పటికి కూడా మా చిన్నారులందరినీ మీరు అభినందించాలండి. మీ అభినందనలు మెసేజ్ ద్వారా తప్పనిసరిగా కామెంట్స్ పెడతారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.